Hi everyone, welcome to our channel. మన తమ్నేల్ చూడగానే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది మన విషయం ఏంటనేది. మనకైతే TGCET result అయితే వచ్చాయి కదా, మన మొబైల్లోనే ఈజీగా ఎలా సెర్చ్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. చూసి సెర్చ్ చేసుకోండి.
డైరెక్ట్గా స్క్రీన్ రికార్డ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ గూగుల్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి TGCET 2025 results అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఇక్కడ TGSWREIS అని కనబడుతుంది కదా, తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ అని, దాని మీద క్లిక్ చేయండి. చేయగానే మనకు సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సిక్స్త్ సెవెంత్ అలా సిక్స్త్ క్లాస్ వాళ్ళది ఇట్లా అందరి కనబడుతూ ఉంటాయి. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ వాళ్ళ దాకా కనబడతాయి. ఇప్పుడైతే మనం ఫిఫ్త్ వాళ్ళది ఓపెన్ చేసి చూద్దాము. సరే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ మెరిట్ లిస్ట్ అని కనబడుతుంది కదా, ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేయగానే ఇలా పేజెస్ అనేది ఓపెన్ అవుతున్నాయి చూడండి. కొంచెం సైట్ స్లోగా ఉంది. మొత్తం 767 పేజెస్ అయితే ఉన్నాయి. ఇందులో మీరు మీ పేర్లు ఎలా ఉన్నాయని ఎత్తుక్కోవడం చాలా కష్టమవుతుంది కాబట్టి డైరెక్ట్ హాల్ టికెట్ నెంబర్తో ఎలా సెర్చ్ చేయాలనేది నేను ఇక్కడ చూపించబోతున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ డౌన్లోడ్ సింబల్ కనబడుతుంది కదా, దాని మీదే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇది ఓపెన్ అవుతుంది. కొంచెం సైట్ ప్రాబ్లం ఉంది, స్లోగా ఓపెన్ అవుతుంది. అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలా సైట్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి. ఇక్కడ సెర్చ్ అని కనబడుతుందిగా, సెర్చ్ మీద క్లిక్ చేయండి. నేనైతే ఒక హాల్ టికెట్ నెంబర్ తీసుకుంటున్నాను చూడండి. 525 320 200 000 110. ఓకే, ఇక్కడ మిస్టేక్ వచ్చిందండి. నేను ఒకరి తీసుకుంటున్నాను, ఒక నిమిషం. ఫస్ట్ నుండి సెర్చ్ చేస్తాను. ఒక నిమిషం, నేను బ్యాక్కి వెళ్ళి చూస్తాను హాల్ టికెట్ నెంబరు.
ఇక్కడ నేనైతే ఈ హాల్ టికెట్ నెంబర్ సెర్చ్ చేయాలనుకుంటున్నాను. కొంచెం సైట్ ప్రాబ్లం అండి, స్లోగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా 5253202000110. ఈ నెంబర్ని అయితే ఇప్పుడు నేను సెర్చ్ చేయబోతున్నాను చూడండి. 525 చూడండి, ఇక్కడ 5253202000110. ఇక్కడ సెర్చ్ చేయగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది కదా పిక్కల్ల ప్రణవి. ఫాదర్ నేమ్ వచ్చేసి బాబురావు. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మే గర్ల్ BCB, వీళ్ళది ములుగు డిస్టిక్. ఇలా కనిపిస్తుంది కదా. ఇలా మన హాల్ టికెట్ నెంబర్తో ఈజీగా మనం సెర్చ్ చేసుకోవచ్చు ఈ అన్ని పేజెస్ ఒకటొకటి చూసుకోకుండా. ఇక్కడ నేను సెర్చ్ చేసింది హాల్ టికెట్ నెంబర్ సేమ్ అయినా కాదో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పిక్కల్ల ప్రణవి చూడండి. ఇక్కడ నేను సెర్చ్ చేసింది కూడా అదే చూడండి, పిక్కల్ల ప్రణవి. ఓకేనా, మీకైతే క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే మన డిస్క్రిప్షన్లో బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఓకే మరి, thank you for watching.